ఆయన పైన సుందగిరి పట్టణం నుంచి పరిగెత్తిస్తే అంగటి చూడు నా సోతి ఇక్కడ పరిగెత్తి వస్తేనే వస్తారు. ఇలాగే షాపింగ్ వస్తావు, అక్కేసుకో ఆకేసుకో, నీళ్ళు తాగు, మజ్జిగ తాగు, ఏమైనా మర్యాదలు చేస్తాను. వచ్చినప్పుడు ఇచ్చిన అంటే ఏదో కుక్కరి.
బాలనొప్పులతో బాధలు పడతాంటే ఎట్లమ్మా నీకు నేను మర్యాద?
ఇంతకీ నీదేమీ తప్పులేదు, నన్ను పిలిచిన నా బట్ట బిడ్డలు పిలుసు వాడిని ఇట్లా.
బాబు తలారి,
కట్టుకున్నా నా ఇష్టం ఎన్నైనా వేస్తా, మీరేంది మీరు తెచ్చిచ్చినారా?
ఏందేందో అనుకుంటే అదో పాట
ఆయమ్మ నిద్రపోయిందా?
వెళ్ళిపోయింది అమ్మ.
అయ్యి చిట్టుగుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకున్నా, ఎండి మబ్బు వడిలో ముద్దు ముచ్చటలాడుకున్నాం, తిరుగాలై కొండ కోనల్లో నా తేలి చిరునవ్వై పువ్వుల గుండెల్లో నా సాగాలి.
నా బట్ట ఏం నీకు ఆటలు పాడేకి రమ్మనింది?
ఎలక
మీ అమ్మ ఏమో పిలిచింది, ఏమి మర్యాదలు చేయలేదు అడగరా.
మర్యాదలు చేయలా?
నాకేమి చేయలేదు.
నువ్వు నువ్వు బాధపడద్దు, నేను అడుగుతావు
ఏం నేనేం కళ్ళు నీళ్ళు కారుతాంటిగా, చెమట్లు కారుతాంటే తుడుచుకుంటాండ.
అట్లా బొమ్మని చేస్తాను.
ఏడతల్లా
కొండమ్మ ఏం బాబు చలారి అది వచ్చి అంత పోతాయా?
ఏం బాబు తలారి?
నా బట్ట బిడ్డ పరకు తీసుకోకుండా చదిగిదంటే నా బట్ట.
ఎవరా
నా కొడుకే, నేనే పుట్టించింది వాళ్ళ అమ్మ సచ్చిగా.
వాడేదో మా యొక్క అంట అన్నాడే.
అయ్యి లేదు బాబు, వాళ్ళక్క నేనే, నా కొడుకు వాడే.
నిజమే మాట. మా అమ్మ నమ్ముతాడింది, వాళ్ళమ్మ నాతో వచ్చినాడు.
మా అయిపో వాళ్ళ ఇంటికాడికి విండే.
నీ అమ్మ చెక్కనా. ఇప్పుడు ఎవరెవరికి పుట్టినట్లరా మీరా?
మరి కొత్త పని ఏంటి అడిగినా?
కిరణ్ వచ్చింది ఇంటికల్లా అన్న.
ఏ లేప పంచగట్టిల్లే ಇಲ್ಲ మహారాజు.
ఆయమ్మ మంత్రసాని వచ్చి ఎంత పోతాయా?
అవును బాబు.
ఆయమ్మ ఇంటికాటికి వస్తాను రామ్మ, అంత దూరం నుంచి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద గును, వానికి అట్లా ఫోన్ చేసి
రమ్మ వచ్చినావు రా కుసో. ఎవరికి
ఏమన్నా మర్యాద చేసినావా?
ఏమి చేయలే బాబు,
నీకేం కావాలి అడుగు.
కాసంత వకాకి ఇప్పించి నాకేమీ వద్దు, నేను అంత పెద్దవాడిగేలే.
అరగా సొక్క నువ్వు చేస్తాండేది
ఒక ఇరవై వేలు కాసులు ఇప్పించి బాబు. ఏమి చాలా వద్దు, ఇరవై వేలు కాసులు వకాకు.
ఒకటి తీసుకో,
సరే ఇరవై వేలు డబ్బులు ఇప్పించండి, మాకు ఒకాకు వద్దు కానీ మా ఆయన తెచ్చింటాడు.
డబ్బులు వెళ్ళలేవు, బ్యాంకులో పెట్టినాం.
ఇంకాడున్నాయి పదిన కిరణ నీళ్ళ.
ఆ వినోదాన్ని వెళ్ళిపోయి ఎంత పొద్దుకొస్తాడేమో నా సినిమా వస్తాను అని చెప్పినాడు, ఏమన్నా నిద్రే పోతాడేమో. మూడు గంటల కాటి నుంచి ఫోన్ చేయి, మళ్ళా నాలుగు ఏడు ఉండాలి అందరికీ ఉగాది పండుగ వెళ్ళిపోతుండల్లా.
సరే బాబు ఒకాకి ఇప్పించి నైనా నాకు చాలగాని
ఒక్క కావాలంటమ్మా.
సరే బాబు. నీ ఒక్కకు మీద బండబడనాని మంతను ఓయమ్మా.
అయ్యో నీ ముఖం ఒక్కాక మీద బండ పడమంటావు, నువ్వు ఇస్తే ఇస్తానను లేకుంటే లేదను.
చూస్తువా?
అయ్యో అయ్యో.
అంతంత మాట.
నా పెద్ద
అందుకే ఇప్పుడు పిలిపించింది నన్ను.
ఒక్కాకు మీద నేను అమ్మనే అరుస్తాండా. దా అమ్మకి అట్లా డెలివరీ చేసేయి, ఎనిమిది గట్ల ఆకులు తీసిస్తా.
చేసేస్తే
మొత్తం
రెండు ఆకలు రెండు ఒక్కలకి ఎనిమిది ఒక్కలు ఎనిమిది కట్ల ఆకలా
కింద పరుచుకొని పడుకో.
కొనుక్కునే కాదు నైనా. నాకు పెళ్ళి అయితే ఈ ఊరంతా వకాక పంచాలి, ఈ ఊరు శాస్త్రాలు అట్లా
ఓహో,
నీకు తెలియదు, నేను చూసినా.
అన్నకి చేసినప్పుడు తెలిసినా. సరేలే, కాని పట్టలు చేసేయి, నీకేం మర్యాద కాల్చిన చూస్తా.
సరే ఏమి కానప్ చేస్తా, ఒక కూలోని పిలిచి బట్ట పట్టించు, బయట వాళ్ళు ఎవరు లోపల చూడుకున్నా.
పూలే నేను ఒక జరిపా నేనే
ఏంటికి నువ్వు ఇంకోటి వద్దు ఈ పక్క,
నీకు ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు.
నాకిద్దరు ఉండాలి, నాకు ముందర ఒకరు వెనకొకరు, ఈ పక్క ఆ పక్క పిలుసు.
సరే సరే, వాడి ఆటోనికి ఫోన్ చేసి చేస్తానంట అంటే ఏ ఏమి చెప్పి పిలుచుకొని వచ్చాను. రెండే రెండు నిమిషాలకు నువ్వు ఎల్లిరికాయలే అన్నా.
డబ్బొచ్చినంటే అల్లిరుగాలి అల్లిరుగాని పట్టినవేవే.
ఇంక మన ఇష్టం, అమ్మ నిద్రపోయింది, మనం ఎట్లా అన్నా ఆడుకోవచ్చు.
సరే సరే
దీన్ని పట్టుకో, ఒక గంట పట్టుకుంటే ఒకటిన్నర కొంట కొనచ్చు రాజనాల బండకాడ.
పట్టుకుంటే అవునా? గంట ఒకటిన్నర కుంట.
కొంట.
సరే పట్టుకుంటా అయితే.
ఏ బాబు ఎవడు?
ఆ పిల్లాడు కులైప్ప
ఏయ్ యా ఊరు మీది?
ఏమ్మో మా దబ్బుకుంటా
పొలంటకు నా సాడబోయా.
దెబ్బకు అన్ని అన్ని ఇట్లా పనులే. ఎవరు వచ్చినా ఏలు పెడతాడమ్మా.
ఇదంతా బాగు పొగురాసు నీకు అట్లే
అట్లా పట్టు గమనిడా దిబ్బు
దొబ్బుకుంట కాదు, దుబ్బుకుంట.
ఇట్లంటున్నాడు.
వాడు ఎవరు వచ్చినా అంతే.
దిబ్బుకుంటామమ్మా అదే.
సరే బాబు, మీదే ఊరు?
మాది అట్లా గబ్బూరు కాదు, మాది మదనపల్లి దగ్గర నిగిడి గుజ్జేపల్లి.
యా ఊరు? యాది
జై నీరుగట్టిపల్లి మీదే.
నిగిడి గుద్దు ఎగిరిపడి చచ్చిపోయి. బాబు మన మాటలకేం గాని
రెండు గుజ్జు రెండు గుజ్జులకే చచ్చిపోతావా?
ఒకటికే మన మాటలకేం గాని.
సరేలే అయితే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు చెప్పండి నా పేరు.
మాకు ముద్దు పేర్లు పెట్టినారు.
ఏం పేర్లు?
ఆ అమ్మ అలివేలమ్మ.
యాయన వీళ్ళమ్మా
అలివేలమ్మ మా ఇద్దరిని పిలిచి ఆ షాప్ వేసి కుసన పెట్టి మోటు బొరక తీసుకొని సుటికారం తోసేసి దిగదీసి ముద్దు పేర్లు పెట్టింది.
పిలిచి కుస్నబెట్టి ఏం పేర్లు?
నన్ను పండు అంటది, మా ఆయన నన్ను పండు అంటది.
నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండురా.
చిన్న పండు పెద్ద పండు.
పెద్ద పండు.
పెద్ద పండు
సర్లే, గట్టిగా పట్టుకుంటే వెయ్యి రూపాయల కూలి బాగా పెట్టుకున్నారు ముందుగానే.
పెట్టినామ్మా.
నీకెంత?
ఒక గంట సేపు ఉంటుంది ఉంటే ఒక గంటకు ఒకటిన్నర కుంటంట, ఒకటిన్నర కుంట రాజనాల బండి కాడ.
ఏ గంట రాజనాల బండ కాడ అంతే.
నువ్వు వచ్చేయి బండి తాకే.
డబ్బులు ఎత్తుకుచ్చుకుంది.
ఏ మీ అన్న కూర్చునేకే నా బట్ట ఈ గట్టిగా పట్టుకో, బట్ట ఊసిపోతుంది బిల్లలకాలంచి నీకు తెలీదు, ఈ ఊరు వాళ్ళకి తెలుసు.
చెప్పింది చెప్పింది భద్రంగా పట్టుకో నువ్వు పోమ్మా.
గట్టిగా పట్టుకో. ఆహా అమ్మ కట్టకట్టారా తెల్లగట్టారా
ఊసిపోయింది రే.
చూడండి అక్క అలవేలే చూడు నువ్వే చెప్పేసి లోపలికి ఒక నిమిషం కావాలి నా బట్ట తూగు చేస్తాను. ఎక్కడ విన్ను రాత్రి అప్పయ్యా నా బట్ట లై యాళ్ళు తూగుతాను. నువ్వేం పని చేస్తాను? నువ్వేం పనికి వచ్చింది నే
ఏమన్నా నాకు ఊసిపింటి ఒక మాటను చెప్పినావా
ఏమరా అంటే నీ కూసిపోతా నేను చెప్పుదునా?
చెప్పినావా అనే
అంటే నాకు ఊసిపోయినా కానీ చెప్పకుండా ఈడు ఏడన్న పనిలే ఈ నాశనం అయిపోయి అన్న ఉద్దేశమని ఇది.
చెప్పినావు నా బట్ట?
ఇదా
ఉండిరప్పా.
ఆయనదే పొరపాటు,
నువ్వేం చేయి పైకి చూపిస్తావు వేస్తట్లే.
ఆయనదే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇది ఎవరి చేతిలో రాకుండా పరక్త కొట్టి
ఏక్ మార్ దోక్తు కూడా
తీన్ మార్ పాంచి తుగడా
అమ్మాయి మొక్కతో దిగమోకమ్మ
నేను బిర్రగా పట్టుకుంటా,
రాయరమట్టు కొంచెం దొంగ.
నీకు పని చేయదులేరా. ఏయ్ Six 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 రెండు సిక్స్లు ఒక ఫోర్.
వికెట్ కేస్తాయి సార్ నేను.
నువ్వేమన్నా నా మాదిరి అనుకోగా ఉండలేవు. ఎందుకు?
యారు ఉండేది అనుకోగా పెరికేసి.
ఏయ్ నువ్వు మూడు వికెట్లు అట్లే పెట్టుకో చెప్తా.
అయ్యా
ఏమే మా నాయన పెద్ద ఆయన కాదు.
మూడు వికెట్లు
అక్కడ పోతండి, అక్కడ పోతండి.
అయ్యా
సర్లే,
తప్పింది.
ఏయ్ సరే వీడికి వీనికి నీకు ఒక పని చెప్తా చెయ్యి.
ఏమన్నా ఉన్నా మనకల్లే.
యాభై చాలా ఇస్తే నీకు తెలియకుండా ఇంకొక కుంట ఇచ్చి దుర్గ సముద్రం దగ్గర
వాడిచ్చేది ఒకటిన్నర కొంట, రెండు మూడు రెండు కొంటలు ఆయా.
నాది ఒక అర్ధ కుంట దాంట్లో కుంట్లే కదతా వేలిట్లా
ఏలే అదే
కుంట అంటే ఇక్కడ చెరువు అని అర్థము.
ఓహో
చెర్లో ఏలు పెట్టువా
సర్లే, ఈ చెయ్యి ఏలేలు పెట్టేది కడుక్కునే.
ఈత కొట్టు ఈత. సర్లే ఆడవాళ్ళు ఇక్కడ మొలుకొని మగవాళ్ళు అక్కడ మొలుకోమని చెప్పు.
దా ఆ మాట అంటే చెప్పట్లా
నాకొద్దు, నువ్వు నువ్వు చెప్పుకో. నీ చేత మా చేత రాదు. నీ మాదిరే తల కిందలు నా కొడుకులు కాదు మేము.
కాదురా.
మేము ఎట్లా నీ మాదిరి జాతిలో బతికే నా కొడుకులు మేము. నువ్వు చెప్పుకో.
ఎవరు అక్కడ
నన్ను నన్ను అడగదు, నువ్వు చెప్పుకో.
నీ చెప్పినా చెప్తాలేరుపా. ఆడోళ్ళు అక్కడ, మగవాళ్ళు ఇక్కడ,
బట్ట ఆడవాళ్ళు ఇక్కడ మగవాళ్ళు అక్కడ.
అక్కడెక్కడ నున్నా ఎందుకు ఊరికే
సార్ తాగేసి నా కొడుకుకి ఏ
అక్కడిక్కడ.
అంతే తంటలేని పని.
అట్లా చాలా మంచి పిల్లోడు.
ఆ మాట చెప్పింటే అప్పుడే అయిపో. ఆహా,
మళ్ళా
పదహైదు దినాలు ఉండాలి నువ్వు.
ఉపాసము
కానీ స్టార్ట్ కాలేదు.
అమ్మ గోవింద నారాయణ
ఏమ్మా బిడ్డ పైన
అయ్యా నా బట్ట బిడ్డ పుట్టిందిరా, ఆడబిడ్డ.
ఏం బిడ్డ ఏది ఎంత బాగుంది అయ్యో.
ఈనా బట్టకేం నా వెనక సాడదాగే పని.
చూసుకోండి.
నేను రెండున్నర ఎకరాకుంటాక నా సాడు ఏందో ఆనిచ్చినాడు ఇట్లా వెనక్కి నుంచి ఏముందన్నాడా అని.
రే ఆ కొంట్లో వద్దు, ఈ పని వద్దు నాకు.
వెళ్ళిపో కుంట దుంగి తెచ్చిపో.
ఇంకెట్లా ముద్దుకుండేదే?
కాదు నేను ఎందుకుంటా చూడు. ఇంకా ఆ కన్ను సుర్రా, ఆ ముక్కు సుర్రా, ఆ పకిలి సుర్రా, ఓ చక్కెర ఇది,
కన్ను చూడు, ముక్కు చూడు, బగ్గిలు చూడు. ఓం చక్కెర అంగల్లా చక్కెర,
ఓ బెల్లం ఇది,
అంగల్లా స్టోర్ బెల్లం,
ఇంకా ఓ లడ్డు ఇది.
అయ్యా తిరుపతి లడ్డు,
నా బట్ట గజుర్రా, ఆ బెల్ల సుర్రా, ఆ కిరణ్ బెల్ల సుర్రా, ఆ సుర్రా.
బెల్ల చోరు. ఏయ్ ఎన్నిసార్లు బెల్లం ముదుకుడు చిచ్చి.
చిచ్చి.
నా బట్టలాల యాక్చి అంటారు. మీ అమ్మ డెలివరీ అయినాడు, మీ అమ్మకి ఎవరు కానం చేసింది?
ఎవరు అయితే ఆ పొద్దు నువ్వు నా
నేనే లేపి లేపి ముద్దుకుంటా అంటే
అయితే ఇప్పుడు ముద్దు
వెళ్ళిపో వెళ్ళిపో నా బట్ట.
పోరు లోపలికో.
ఏమో తోలు వెనక్కి పిక్కుంటూ వస్తాడు ఈడు.
బట్ట తీసుకోండిలే
బట్ట మళ్ళీ పొగురునా బట్టప్ప మా కొండమ్మ.
వాళ్ళ అమ్మేదే. నీకు ఒక రేణువు లేదు లంజి ముండ పొగురు.
ఏం చేస్తావు ముప్పై ఎకరాలు.
ఆడదానివే గాడిదవు నువ్వు.
అయ్యప్ప ఏమీనే
నేత పసిపెట్టిన కనిందే ఆ మహాతల్లికి ముక్కుల్లేకి పట్టు దొరికినే.
నా బట్ట ముక్కులేక కాదురా,
ముక్కుల్లే కాదురా నోట్లో
మన గొంతులో చెవుల్లో బాబు బలంతలకి
పెట్టినారమ్మా.
ఆ పెట్టినారు బాబు.
దొరికేసినారా ఏమికి.
కూతురు పుట్టిన చోళ్ళ
ఎక్కడ బాబు?
పాప బాయ్ కొండల తీసుకునింది బొమ్మక్క. నా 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 నా
అయ్యా లోపలికి పెట్ట నిక్కరేసిండ్లా ఏమి అమ్మకి పేపర్ ఏమని కవర్ దొరికేసింది అమ్మ.
బాబు తలారి, అలాగే చక్కనైన ఆడబిడ్డకి ఒక బంగారు తొట్లు కట్టి లాలా లోపునైనా
ఇదిగో బంగారు తొట్లు.
లాలా లోపలనైనా ఏడుచుకున్నానా బిడ్డ?
లాలాలే ఊపుతాలమ్మా.
ఆ బాబు,
లాలాలే
అయ్యా
ఏం బాబు చేస్తున్నావు?
ఇదేంద్ర పిల్ల గొంతులేస్తుంది.
లాలా లోపు అంటే నా బిడ్డను చంపేస్తున్నావే. దూర దూర ఊపునైనా నువ్వు బిడ్డ ఏడు చూడు ఏం ఏడుస్తుందో.
దూరు దూరా దాడ కొంక ముందు ఎత్తుకో ఆ తవా దూరు దూరే లాలా పాప ఇట్లా తిరుక్కుండేసింది మవు.
ఏడు బాబు తలారి ఇక్కడ లేదు బాబు.
అమ్మ నువ్వు నిక్కరేసుకోమ్మా. దుద్దు
అయ్యో ప్యాంపస్ వేసినాలే ఉండమ్మా.
కువారేమో కదా.
కువారు మరి అదేవిధంగా ఇటు సమయమున భక్తురాలైనటువంటి కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుడు మరమ్మ చేత లేక లేక ఒక ఆడబాలకు జన్మించిన సందర్భంగా ఆ భక్తురాలను ఉయ్యలలేసి జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలయందు సమర్పించిన కాసుదానం ఇచ్చిన కర్మం వైద్యులుగును, వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము కలుగును, బిడ్డలు లేని వారికి కూడా బిడ్డలు కలుగునని తెలియజేస్తున్నాం. ఇప్పుడు పుట్టినటువంటి చిన్న బిడ్డకు జోలపాటలు పాడే సమయం భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలయందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
రాండి ఆడోళ్ళు మగోళ్ళంతా.
జై సుమత్రమారమణ గోవిందో
గోవిందా.
లాలే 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 లాలమ్మ లాలే.
ఆ.